ఊరియాకి, ఊరియా తల్లిదండ్రులకి ఈ న్యాయ తీర్పు ఎలాగా దేవుడు ఏది చేసి వాళ్లను శాంతపరచచ్చు.
ఊరియాకి. హ్మ్. ఆ!
ఇప్పుడు అదొచ్చి లా పీరియడ్, ధర్మశాస్త్ర కాలం.
హ్మ్. అవును.
ధర్మశాస్త్రం ప్రకారం సహోదరుని రక్తము చిందించిన వానికి అతను సహోదరు రక్తముకై చిందించబడాలి.
హ్మ్.
ఆ రోజున్న లా ప్రకారం చెప్తున్నా. ఇండియన్ లా ఉంది, ఇక్కడ ఉండేవన్నీ ఇండియన్ లా ప్రకారం, అమెరికా లా ప్రకారం చేయలేము.
హ్మ్. అవునవును. ఈ దేశాన్ని బట్టే.
అప్పుడు ఆ రోజున్న జడ్జిమెంట్ ప్రకారం, ఆ రోజున్న కాలఘట్ట జడ్జిమెంట్ ప్రకారం ఒకడు చంపబడితే అతడు రక్తానికి రక్తమే, కంటికి కన్ను పంటికి పన్ను, ఆ రోజున్నట్టుగా.
హ్మ్.
ఇప్పుడు డేవిడ్ వచ్చి ఊరియాని ఈ విధంగా చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఇతనికి నీతిగల న్యాయాధిపతి దేవుడు న్యాయతీర్పు జరిగించాలి.
హ్మ్.
ఇతన్ని దండించడం వేరే, ఈయన్ని దండించుకోవడం వేరే.
అది సరే.
వారింటికి అది న్యాయమైన తీర్పుగా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా కొందరి ఇండ్లలో ఏదైనా జరిగితే వారేం చేస్తున్నారు? కోర్టుకొచ్చి నేరస్తుడికి ఏ తీర్పిస్తున్నారనేది చూస్తున్నారు.
అవును.
ఆ తీర్పు అతనికి కారాగార శిక్ష ఏదో ఒకటి.